హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఆరాధ్య ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే Guntur City market కి అయితే వచ్చేసానండి. Shop number one nought seven లో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, అమ్ముకోవాలి అన్నా ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారనమాట. ఈ రోజు నేను షేర్ చేసే వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేయండి. కంప్లీట్ కాటన్ అనమాట. కాటన్లో కూడా the best level prices అయితే ఇస్తున్నారు. మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి. Because me like వల్ల మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎప్పుడు చూసుండరు. అంత క్లియరెన్స్ సేల్ మనకి కాటన్ అయితే ఇస్తున్నారు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి ఛాన్స్ రేట్లో ఇస్తున్నారు కాబట్టి వీడియో తప్పకుండా మీకు నచ్చిద్ది. తప్పకుండా ఈ ఆఫర్స్ని అయితే as early as possible grab చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ కి welcome అండి. కొత్తగా మీ ఛానల్ ద్వారా ఎంటర్ అవుతున్నామండి మేము. City market అండి, Guntur City market లో ఉంటుంది మా షాపు. షాప్ నెంబర్ నోటెడ్ అండి. మా షాప్ నేమ్ వచ్చేప్పటికి ఆరాధ్య ఫ్యాషన్స్ అండి. మనం ఇచ్చేది మొత్తం హోల్సేల్ వీడియోస్ అండి. ఇంటి దగ్గర అమ్ముకోవాలి, ఒక ఫైవ్ థౌసండ్ తో టెన్ థౌసండ్ తో స్టార్ట్ అవ్వాలి, అట్లాంటి వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీసెస్ అంటారా, సింగిల్ పీసెస్ అనేది మేము ప్రొవైడ్ చేయలేము, దయచేసి అదొకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము చేసే అన్ని వీడియోస్ ఓన్లీ హోల్సేల్ వీడియోస్ అండి. అది ఇవాళ కొత్తగా ఎంటర్ అవుతున్నాం కాబట్టి కొత్తగా రేట్లు, కొత్త రేట్లు ఎక్కడ ఇవ్వని రేట్లు అయితే నేను ఇస్తానండి, అదొకటి గమనించండి. ఎందుకంటే ఫస్ట్ టైం మీ ఛానల్ ద్వారా మేము ఎంటర్ అవుతున్నాం కాబట్టి డిఫరెంట్ ఐటమ్ ఉండాలి, డిఫరెంట్ రేట్ ఉండాలి.
ఓకే
కాటన్ లో మీకు ఎక్కడ ఇవ్వని రేట్ అయితే నేను ఇచ్చేస్తానండి ఇవాళ. ఎందుకంటే ఇయర్ ఎండ్ అయిపోతుంది, కాటన్ సేల్ క్లోజ్ అయిపో వస్తుంది. అందుకని చెప్పని మాక్సిమం అంటే తక్కువలో తక్కువ, అంటే ఖరీదు రేటు కంటే తక్కువ కూడా ఇచ్చే ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే స్కిప్ చేశారు అనుకోండి మిస్ అయిపోతారు, అదొకటి గుర్తుంచుకోండి. ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి, బ్రాండ్ నేమ్ కూడా అక్కడే ఉందండి.
ఓకే లీనా బ్రాండ్ తో అయితే వస్తుందండి. కంప్లీట్ గా విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ అవి కూడా మనకి ఇప్పుడు సేల్ కింద అయితే పెట్టేస్తున్నారు. ఆఫరింగ్ సేల్ కింద అయితే ఇస్తున్నారు అనమాట. కంప్లీట్ గా ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ మనకి అన్ని కూడా వీటిలో డార్క్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందండి. కంప్లీట్ గా వీటిల్లో కూడా ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ సెట్ అయినా కానీ మీకు కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ఈ ప్రైస్ ఎలా పడింది సార్?
ఇది మనం ఇచ్చే ప్రైస్ రెండు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. రెండు వందల యాభై ఐదు రూపాయలకి లీనా బ్రాండ్ లో ఎక్కడ రాదండి.
ఓకే
కాకపోతే మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది, క్లియరెన్స్ సేల్. యాక్చువల్ గా కంపెనీ ప్రైస్ కూడా ఎక్కువేనండి, కాకపోతే మీ ఛానల్ ద్వారా మేము ఎంటర్ అవుతున్నాం కాబట్టి రేటు కూడా రీజనబుల్ గా ఇవ్వాలి. ప్రతి ఒక్క కస్టమర్ మమ్మల్ని కూడా అప్రోచ్ అవ్వాలి, అందువల్ల మేము రే రీజనబుల్ గా చూసి చూసి ఇస్తున్నానండి, అదొకటి గమనించండి. ఇట్లా ఎనిమిది పీస్ వస్తాయండి, సెట్కి ఎనిమిదేనండి. ఒకవేళ మీకు సింగిల్ ఇంట్లో తీసుకోవాలి ఎనిమిది చీరలైనా నేను ఇచ్చేస్తాను. అట్లానే ఒకవేళ దీనిలో నాలుగు నచ్చినాయండి అంటే మాత్రం ఇవ్వలేనండి, ఎనిమిది నచ్చినా తీసేసుకోండి, మీకైనా పంపిస్తాను, కొరియర్ చేస్తాను.
ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఏఎన్ఎల్ కార్గోలో కూడా ఉంటుందండి. ఇది ఒక ఐటమ్ అండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ లో వెళ్దామండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఇది కూడా కాటన్ ఏనండి. ఇది కూడా ఛాన్స్ ప్రైస్ ఏనండి.
Okay
మనం ఇచ్చే రేట్ అయితే కనుక రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
Two forty nine with blouse వస్తుందండి. టూ ఫార్టీ నైన్ లో విత్ బ్లౌజ్ అండి. శారీ ఐదు నలభై వస్తుందండి, మీటర్ బ్లౌజ్ వస్తుందండి. దీనిలో ఎటువంటి దోకా అయితే లేదండి, ముందే చెప్తున్నాను. ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్. ఇది company brand కూడా ఇక్కడే ఉంటుందండి.
okay
మనం ఇచ్చే ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీనిలో కూడా మీకు టెన్ నుంచి ఫోర్టీన్ వరకే బ్యాగ్ వస్తుందండి. కావాల్సినవి సెలెక్ట్ చేసుకోవడానికి ఏం లేదండి. బ్యాగ్ కావాలంటే బ్యాగ్ తీసుకోవటమేనండి. ఇది మనం ఇచ్చే వీడియో ప్రతిదీ కూడా హోల్సేలే కాబట్టి మీరు దయచేసి హోల్సేల్ వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. ఒక పీస్ కావాలి, రెండు పీస్ కావాలని మాత్రం అడగద్దు దయచేసి. ఒకవేళ మీ ఇంట్లో పెట్టుబడి చీరలు కావాలి, ప్రతిష్టకు కావాలి, అట్లా అడగండి, ఇస్తాను.
okay
అంతే తప్పితే ఒకటి పెట్టి రెండు కావాలండి అంటే మాత్రం ఇబ్బంది పెట్టద్దు దయచేసి.
ఓకే అండి. కంప్లీట్ క్యాటలాగ్ అయితే తీసుకోవాలండి, because complete wholesale video అనమాట. Cotton sarees three sixty five days run అవుతాయండి. అలాంటిది మనకి సమ్మర్ అయిపోతుంది కాబట్టి మనకి ఈ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు, ఛాన్స్ ప్రైజెస్ కి అయితే. సో ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. అది కూడా branded item with blouse item అయితే ఇస్తున్నారు. ఈ కలెక్షన్స్ లో కానీ సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చేంజెస్ అవుతాయి. ఇవన్నీ కూడా కాటన్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. ఈ కాటన్ వేర్ కలెక్షన్స్ లో చాలా మోడల్స్ అయితే
అన్ని కంపెనీస్ ఉంటాయండి, కాకపోతే మనం వీడియోలో అన్ని ఇవ్వలేము, అదొకటి గమనించుకోండి.
అన్ని షేర్ చేయలేము కదా.
అన్ని కంపెనీస్ దొరుకుతాయి మీకు, ఇది లేదు అది లేదు అనడానికి లేదు, అన్ని కంపెనీస్ ఉంటాయి. కాకపోతే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కొనాలనుకుంటున్నారు, ఒక ఐటమ్ వేరే చోట చూశారు, నన్ను అడగండి, అది నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే అండి.
అలా అడుగుతారండి. వైట్ లో ఇది సన్న సన్న బుటీస్ అండి, విత్ బ్లౌజ్ వస్తుందండి. కంపెనీ కూడా బ్రాండెడ్ కంపెనీ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి కింద ఏదైతే అంచు ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఫైవ్ ఫార్టీ వస్తుందండి, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుందండి. ఇట్లా టెన్ పీస్ ఒక బ్యాగ్ లో వస్తుందండి. బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఛాలెంజింగ్ ప్రైజ్లు ఇస్తున్నాము. క్వాలిటీ తక్కువ అనుకుంటారేమో, ఒక్కసారి మీరు మమ్మల్ని విజిట్ చేస్తే క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుంది. నేనేదో రేటు తక్కువ ఇచ్చేస్తున్నాను అని చెప్పి కొనాల్సిన పని లేదు. క్వాలిటీ నచ్చితేనే కొనుక్కోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అదే చెప్తానండి కస్టమర్ కి, మేము ఎక్కువగా బల్క్ గా కొంటాం కాబట్టి నేను ఇచ్చే ప్రైజెస్ ఆ రకంగా ఉంటాయండి. బల్క్ లేకుండా ఒక్కొక్క సెట్ ఒక్కొక్క సెట్ నేను అమ్మనండి, అదొకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేప్పటికి మన దగ్గర త్రీ హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి.
Okay
ఇప్పటికిప్పుడు కావాలంటే త్రీ హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి కాబట్టి నేను మీకు ఈ వీడియో ఇస్తాను. ఒక సెట్ రెండు సెట్లు ఉన్న వీడియోలు అయితే నేను ఇవ్వలేనండి, అదొకటి గమనించండి. మనం ఇచ్చే ప్రైస్ కూడా అండి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
Pure cotton ninety five count వచ్చింది. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి వైట్ ఎవరు ఇవ్వలేరండి, నేను ఇస్తున్నానండి.
వెరీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి, because అంత హ్యూజ్ కలెక్షన్స్ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. కంప్లీట్ వైట్ మీద మనకి కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా బోర్డర్స్ చేంజ్ అవుతాయి. సో ఏ బోర్డర్ అయితే రన్ అవుతుందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, కంప్లీట్ గా చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉన్నాయో. కంప్లీట్
ఇదిగోండి పళ్ళు కూడా చూపిస్తున్నా అండి, మళ్ళీ పళ్ళు లేదనుకుంటారు కస్టమర్.
ఓకే,
ఇదిగోండి పళ్ళు కూడా చూపిస్తున్నా అండి. పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి,
మంచి మస్టర్డ్ కలర్ అండి.
సూపర్ గా ఉంటదండి. పళ్ళు అనేది కంపల్సరీగా ఉంటుంది. ఫైవ్ ఫార్టీ కొలత వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీకి ఫైవ్ ఫార్టీకి టెన్ పాయింట్స్ అండి. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి, అందువల్ల నేను ఫైవ్ అండ్ హాఫ్ అని నేను గట్టిగా చెప్పలేను, ఫైవ్ ఫార్టీ అని చెప్తున్నాను, అదొకటి గమనించుకోండి.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ లోకి వచ్చేసానండి. మన దగ్గర క్యాటలాగులు మీకు ఒకటే ఒకటే చూపిస్తున్నానండి. పర్టికులర్ గా డిజైన్స్ చాలా ఉంటాయి, కాకపోతే నేను వీడియోలో లెంతీగా ఉంటుందని చెప్పి నేను అన్ని ఇవ్వట్లేదు, అదొకటి దయచేసి గమనించండి. ఇప్పుడు ఈ బ్రాండ్ ఒకటి వచ్చిందండి, A S brand, only all over design అండి. ఆల్ ఓవర్ అంటే పళ్ళు అనేది కామన్ గానే ఉంటుందండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా టెన్ పీస్ బాక్స్ వస్తుందండి. మనకి బాక్స్ చూసారా, ఈ బాక్సులు కనబడుతున్నాయి చూసారా, ఇట్లానే ఈ కంపెనీ బాక్స్ ఒకటి ఉంటుందండి, టెన్ పీస్ దానిలో వస్తుంది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఈ ప్రైస్ ఇచ్చేస్తున్నానండి.
ఓకే
ఇదిగోండి బ్రాండ్ నేమ్ చూపిస్తున్నాను, ఐటమ్ నేమ్ చూపిస్తున్నానండి. హోల్సేలర్స్ ఒకసారి మీరు చూసుకోండి, ఈ రేటు వర్త్ ఉందా లేదా అనేది మీరు చూసుకోండి, నేను చెప్పాల్సిన పని లేదు. ఇదిగోండి brand name, item name with blouse, ten piece box వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇట్లా చూపిస్తున్నాను. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి నేను ఒకటే అండి, ఫుల్ సపోర్ట్ ఇస్తానండి. మీరు అమ్ముకునే వాళ్ళు, మీరు ఒక వారం తినాలి, రూపాయి సంపాదించుకోవాలి అంటే నన్ను విజిట్ చేయండి. ఐటమ్ అనేది చాలా అల్టిమేట్ గా ఉంటుందండి నా దగ్గర. నేను అవన్నీ గొప్ప చెప్తున్నాను అని అనుకోవద్దు మీరు, దయచేసి ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది మా దగ్గర ఏం దొరుకుతుందని. మన దగ్గర కాటన్, ఇవాళ వీడియో అయితే కాటన్ ఇస్తున్నానండి. సిల్క్ లో వన్ సిక్స్టీ రూపీస్ నుంచి మొదలై థౌసండ్ వరకు ఉంటాయండి ఐటమ్స్. మీకు ఆల్రెడీ నా షాప్ చూపించాను, నా గోడౌన్స్ కూడా చూపిస్తాను ఈసారి వీడియోలో. ఫస్ట్ టైం కాబట్టి నా షాప్ వరకే చూపిస్తున్నాను అండి. నెక్స్ట్ టైం నా గోడౌన్ చూద్దరు ఎంత స్టాక్ ఉంటుందో అది.
ఓకే అండి, తప్పకుండా. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఫ్లోరల్ డిజైన్ కంప్లీట్ గా కాటన్ లాగే అనిపించట్లేదు, కానీ కంప్లీట్ గా కాటన్ ఫ్లోరల్ వర్క్ అయితే వస్తుంది. ఇప్పుడు కూడా చాలా మంది రెగ్యులర్ గా ఫ్లోరల్ డిజైన్ కోరుకుంటున్నారండి. రెగ్యులర్ గా మీడియం ఏజ్ నుంచి అందరూ ఎవ్రీ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కాటన్ శారీస్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందులో కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చిందండి, చాలా చిన్న బార్డర్ అండ్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మంచిగా మంచి ఛాన్స్ రేట్ గా అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్స్ అయితే అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. Different different designs, different different collections అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మొత్తం లైట్ చార్ట్ చూసారమ్మా, ఇప్పుడు only dark chart, muslin cotton. Muslin cotton అంటే యాక్చువల్ గా ఎవరి దగ్గర పెట్టినా కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ లో ఉంటది. మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా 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 రీజనబుల్ ప్రైస్ అమ్మా. అందరూ అనుకుంటారు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ లో చెప్తారేమో అన్నా అని, కాదమ్మా, రేట్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే డిజైన్స్ చూసేద్దాం.
ఓకే
వీటిలో డిజైన్స్ ఇవన్నీ చాలా డార్క్ కలర్స్ అండి, చాలా చాలా బాగుంటది. ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కో డిజైన్ మీద ఒక్కో కలర్ వచ్చిందండి.
ఓకే
ఎందుకంటే ఒకటే డిజైన్ రాదు, అన్ని డిజైన్స్ మీద ఇదిగోండి ఎట్లా ఒక్కో డిజైన్ మీద ఒక్కో కలర్ వచ్చిద్దమ్మా. ఇదిగో ఇట్లాగా విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఫైవ్ ఫార్టీ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. అదొకటి కామన్ గానే ఉంటుందమ్మా. ఇదంతా డార్క్ చార్ట్, డస్టీ చార్ట్ అంటారు. అంటే dark colours, heavy range dark colours వస్తుంది. ఇది కూడా మనకి పదిహేను పీసులు బాక్స్ వస్తుందమ్మా.
ఓకే
దీనిలో కావాలంటే మనం లూజ్ ఇవ్వగలుగుతాం, ఎందుకంటే మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది అన్లిమిటెడ్ స్టాక్ ఉంది. మనం ఇచ్చే ప్రైస్ అయితే అసలు ఛాన్స్ ఛాన్స్ అమ్మా, ఇంకా అంతే చెప్పలేను, అంతే ఛాన్స్ ఇంకా అది. కాకపోతే మా వీడియోలో కూడా మేము ఎక్కువ రేట్లు అమ్మాము. ప్రజెంట్ తీసేస్తున్నాను, క్లియరెన్స్ సేల్ చేస్తున్నాను. యాక్చువల్ గా నేను అమ్మిన ప్రైస్ అయితే త్రీ నైన్టీ అండి, మూడు వందల తొంభై రూపాయలు నేను అమ్మిన ప్రైస్.
ఓకే
ఇవాళ మీ ఛానల్ ద్వారా ఎంటర్ అవుతున్నాం కాబట్టి, నేను క్లియరెన్స్ సేల్ పెట్టేశాను కాబట్టి నేను ఇచ్చే ప్రైస్ అయితే అండి మూడు వందల పది రూపాయలు మాత్రం.
okay just three ten.
మూడు వందల పది రూపాయలకి మెస్లిన్ ఎవరు ఎవరు అదొకటి గమనించుకోండి. ఇదిగోండి ప్యూర్ మెస్లిన్ డార్క్ చార్ట్ అండి. దీనిలో మీకు టెన్ శారీస్ కావాలా, ఫైవ్ శారీస్ కావాలా, ఎన్ని కావాలి, ఇట్లాంటి ఆఫర్ అనేది ఒకటి ఇస్తాను కంపల్సరీ వీడియోలో. ఫైవ్ కావాలా, టెన్ కావాలా, ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్. రెండు చీరలే నచ్చినాయా ఓకే చేయండి, టూ శారీస్ అయినా చేయండి.
Okay ఓకే టూ ఐటమ్స్ కూడా.
అంటే అన్లిమిటెడ్ స్టాక్ ఉంది నా దగ్గర, అందుకని క్లియర్.
ఓకే, ఓన్లీ పర్టికులర్ ఈ ఐటమ్ వరకేనా?
ఈ ఐటమ్ వరకే, అన్నిట్లో నేను ఇవ్వలేను, ఈ ఐటమ్ వరకు ఇవ్వగలుగుతాను నేను.
ఓకే ఓకే షూర్ అండి.
అదొకటి కామన్ థింగ్ అది. అట్లానే ఇంకొక ఐటమ్ ఉందండి, నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కాకపోతే ఒక హింట్ ఇవ్వాలిగా మీకు కూడా, నేను హింట్ ఇచ్చేస్తాను. ఆ బాటిల్ తీసుకురండి అమ్మా.
ఓకే
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైజ్ ఇస్తానండి, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది ఇది. కావాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ అవ్వండి వెంటనే.
ఓకే ఒక సర్ప్రైజింగ్ హింట్ కూడా ఇచ్చారనమాట. బాటిల్ ఐటమ్ విత్ ఒక శారీ అనమాట.
మెస్లిన్ కాటన్ బాటిల్లోనే, ఇది మీనా అనుకుంటారు, మీనా కాదండి, వేరే కంపెనీ. మీనా అయితే సెవెన్ హండ్రెడ్ ప్లస్ లో ఉంటుంది. క్వాలిటీ కొంచెం తగ్గిద్ది, అది హండ్రెడ్ కౌంట్ వస్తే ఇది ఎయిటీ కౌంట్ వస్తుంది. అందువల్ల ఛాలెంజింగ్ ప్రైస్ అనండి. ఇది కూడా క్లియరెన్స్ సేల్స్ లో వచ్చేసిద్ది. కాకపోతే ఈ వీడియోలో ఇవ్వట్లేదు, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది.
ఓకే
కాకపోతే హింట్ ఇస్తున్నాను నేను మీకు ముందుగానే.
ఓకే అండి, తప్పకుండా. ఇప్పుడు దాకా చూసిన కలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈ ఐటమ్స్ కోసం, మరిన్ని మోడల్స్ కోసం అయితే నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే కనుక వీడియో కాల్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.